భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం శానిటేషన్ నిర్వహించారు. ఇక జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు వ్యాధులకు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు ఎంపీడీఓ జమలారెడ్డి అన్నారు. ఇక మురికి గుంటల్లోని నీరు నిలబడకుండా చేస్తామన్నారు. నిలువ ఉన్నటువంటి నీళ్లలో బౌల్స్ లాంటివి, కిరోసిన్ లాంటివి పోసి అక్కడ దోమలు చేరకుండా చర్యలు చేపట్టున్నట్లుగా తెలిపారు. ఇక వీధులలో శుభ్రంగా ఉంచడం, మురికి కాలువలను మట్టి తీయించి బ్లీచింగ్ చల్లించడం వంటి పనులు చేస్తున్నట్లుగా తెలిపారు.
వ్యాధులు ప్రజలకు రాకుండా, ఎటువంటి ఇబ్బందులు పడకుండా ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా బ్లీచింగ్, లైమ్ అన్నీ కూడా మెటీరియల్కి సంబంధించిన అన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోవడం జరిగింది. థీమోపాస్, కిరోసిన్, ఆయిల్ బాల్స్ ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీలో ఉన్న పంచాయతీ కార్యదర్శులందరికీ స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రజలకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా సీజనల్ వ్యాధులు malaria, dengue, viral fevers కానీ ఇటువంటి ఏవి కూడా ప్రజలకు చేరకుండా, ప్రజలకు రాకుండా ముందస్తుగా ఆ గ్రామ పంచాయతీల్లోని లైన్ డిపార్ట్మెంట్ సహకారంతో, ముఖ్యంగా మెడికల్ డిపార్ట్మెంటు, అంగన్వాడీ, అదేవిధంగా ఐకేపీ, మరి విలేజ్లో ఉన్న యూత్ అందరితో కలిసి కోఆర్డినేట్ చేసుకుని ప్రజలకు ఎటువంటి వ్యాధులు రాకుండా ముందుగానే శానిటేషన్లో భాగంగా 100% చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఎక్కడా కూడా మురికి నీరు చేరకుండా తీసి తొలగించడం, అదేవిధంగా ఆయిల్ బాల్స్ ఎక్కడైనా మడుగులు ఉన్నట్టయితే ఆయిల్ బాల్స్ వేయడం, ముందుగానే బ్లీచింగ్ చల్లటం, సేఫ్ వాటర్ని అందించడం ప్రజలకి, ఇవన్నీ కూడా ముందస్తుగానే జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ రోజు వరకు కూడా ఎక్కడా కూడా ఇబ్బందులు తలెత్తకుండా ఉన్నవి. ఇక ముందు కూడా ఈ సీజన్లో ఎక్కడా కూడా రాకుండా అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్ చేసుకుంటూ పంచాయతీ కార్యదర్శుల పూర్తి సహకారంతో మరి ముందుకెళ్ళడం జరుగుతుంది.